తెలంగాణలో మరో 3 రోజుల పాటు చలి పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట సగటున 12 నుండి 14 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని తెలిపింది. రాబోయే 3 రోజులకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు పడిపోవడంతో అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. నిన్న సంగారెడ్డి జిల్లాలో రాత్రిపూట 10.6 డిగ్రీలు, రంగారెడ్డి జిల్లాలో 10.9 డిగ్రీలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట కూడా ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా నమోదవుతున్నాయని వాతావరణ శాఖ వివరించింది. సగటున 28 డిగ్రీల నుండి 31 డిగ్రీల మధ్య ఉంటుందని తెలిపింది. ఉదయం వేళల్లో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. గంటకు 4 నుండి 6 కిలోమీటర్ల వేగంతో గాలులు తూర్పు దిశకు వీచే అవకాశం ఉందన్నారు.
మనకి ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతూ ఒక శీతల గాలులు అంటే కింది స్థాయిలో మనకి ఆగ్నేయ దిశ నుంచి మరియు ఈశాన్య దిశ నుంచి బలమైన గాలులు వీచడం వల్ల కొద్దిగా చలిగాలులు అంటే చలి తీవ్రత అనేది కొద్దిగా పెరుగుతూ ఉందన్నమాట. వచ్చే 2 రోజులు కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా పగటిపూట ఉష్ణోగ్రతలు దాదాపుగా 28 నుంచి 31 డిగ్రీల మధ్య సగటు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే రాత్రిపూట ఉష్ణోగ్రతలు కూడా దాదాపుగా 12.5 డిగ్రీల నుంచి 18 డిగ్రీల సగటున ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలోను దాదాపుగా మనకి 13 నుంచి 15 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే మనకి దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాల్లో, దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి 16 నుంచి 18 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అది రాత్రిపూట ఉష్ణోగ్రతల్లోని.
ఓవరాల్ గా చలిగాలుల తీవ్రత, వాతావరణంలో మార్పులపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కిరణ్,
కృప, గడిచిన 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతుంది. మరొక 2 రోజుల పాటు కూడా తెలంగాణ అంతటా కూడా కొంత కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. తాజాగా నిన్న రంగారెడ్డిలోని తాళ్లపల్లిలో ఇటు 10.4 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవగా ఇటు ప్రస్తుతానికైతే ఇటు ఆదిలాబాద్తో పాటు ఇటు సంగారెడ్డి జిల్లాల్లో కూడా అత్యల్పంగా అటు కనిష్టానికి కొంత ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక 2 రోజుల పాటు కూడా ఇటు ఈశాన్య ఆగ్నేయ నుంచి కూడా ఇటు గాలులు వీస్తున్న కారణంగా ఇటు తెలంగాణలో చలి తీవ్రత కొంత పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా హైదరాబాద్లో కూడా గడిచిన 2 రోజుల నుంచి చూసుకుంటే కూడా చలి తీవ్రత కొంత పెరిగిందని చెప్పుకోవచ్చు. పగటి ఉష్ణోగ్రతలతో పోల్చుకుంటే రాత్రి ఉష్ణోగ్రతలు చాలా కనిష్టానికి పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని 5 జిల్లాలకు సంబంధించి కూడా కొంత రాత్రి వేళల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణలో కూడా కొంత 11 నుంచి అటు 14 సెంటీమీటర్ల కనిష్టానికి రాత్రి ఉష్ణోగ్రతలు కూడా పడిపోయే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక హైదరాబాద్లో కూడా పరిస్థితి గడిచిన 2 రోజులు కొంత తారుమారైన పరిస్థితి కనిపిస్తుంది. సాయంత్రం వేళల్లో అటు చలిగాలుల తీవ్రత పెరిగిపోయిన నేపథ్యంలో కూడా కొంత ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇటు రికార్డు స్థాయిలో రాజేంద్ర నగర్తో పాటు సిటీ అవుట్స్కట్ ప్రాంతాల్లో కూడా కొంత కనిష్టానికి ఆ ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. సాయంత్రం నుంచి ఉదయం 5 గంటల వరకు కూడా అటు 10 సెంటీమీటర్ల 10 డిగ్రీల పైగా కనిష్టానికి ఉష్ణోగ్రతలు నమోదుతున్న నేపథ్యంలో కూడా నగరవాసులు కొంత అప్రమత్తంగా ఉండాలని కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా మరొక 2 రోజుల పాటు తెలంగాణలో చలిపులి కొంత పంజా విసిరే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎప్పుడు లేని విధంగా గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి డిసెంబర్ మొదటి రెండో వారంలో కూడా కొంత చలి తీవ్రత పెరిగే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. ఇక మరొక 2 రోజుల పాటు కూడా ఓవరాల్గా తెలంగాణలోని ఉమ్మడి 10 జిల్లాల్లో కూడా రాత్రి వేళల్లో కనిష్టానికి ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉంది.
Okay
ఇక పగటి ఉష్ణోగ్రతలు కూడా గణనీయంగా తగ్గిపోయే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. కృప.
okay Kiran.